మనకి గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో చెప్పింది చెప్పినట్టు తూచా తప్పకుండా ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి ఆర్థికంగా సహాయం అందించడం జరిగింది. అంతేకాకుండా పేద పిల్లలకు మంచి చదువులు ఉండాలి, పేదలు అభివృద్ధి చెందాలంటే ఇళ్లల్లో పిల్లలు చదువుకోవాలి, అది కూడా వాళ్ళ ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి. ఈ చదువుకునే దానికి వాళ్ళ తల్లులకి సహాయ ఆర్థిక సహాయం అందించాలి. పిల్లలకు చక్కని పుస్తకాలు, డ్రస్సులు, భోజనం ఇవన్నీ కూడా కల్పించిన ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఆరోగ్యశ్రీని ఒక్కొక్క కుటుంబానికి గతంలో ఉన్న ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకు పెంచడం జరిగింది. ఈ విధంగా చేసిన ప్రభుత్వం భారతదేశంలో ఎక్కడా కూడా లేదని కూడా మీ అందరికీ గుర్తు చేసుకుంటూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ, నేను గత తొమ్మిది నెలలుగా ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జి తీసుకున్నప్పటి నుంచి నూట యాభై కోట్లతో అటు నగరంలో కానీ ఇటు పల్లెటూళ్ళలో కానీ అంతా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. గతంలో నేను ఏ ప్రాంతంలో ఎమ్మెల్యే ఉన్నా ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశాను. సర్వేపల్లిలో ఉండగా సర్వేపల్లిలో అనేక ఇండస్ట్రీలు తీసుకొచ్చాను, పోర్టు తీసుకొచ్చాను, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాను. ఈరోజు అక్కడ దగ్గర దగ్గర ముప్పై వేల మంది పనిచేస్తూ ఉన్నారు. పార్లమెంటు సభ్యుడుగా మన నెల్లూరు రైల్వే స్టేషన్ని వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తూ ఉన్నాం. హైవే మీద బ్రిడ్జెస్ యాక్సిడెంట్ జరగకుండా బ్రిడ్జెస్ తీసుకొచ్చాం. నెల్లూరు పట్టణానికి నిధులు తీసుకొచ్చాం. ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఎక్కడ కూడా అశాంతి కానీ, పోలీస్ కేసులు కానీ, ఎవరిని వేధించడం కానీ అటువంటి కార్యక్రమాలు ఈ సంవత్సరం రోజుల్లో ఎక్కడా కూడా లేకుండా చేశాం. అందరికీ ఎవరైతే రౌడీజం చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేశాం. రౌడీజం అనేది మన నెల్లూరు ప్రజలకి అసలు అలవాటే లేని దాన్ని మనకి కొత్తగా అలవాటు చేశారు. ఇక్కడ ఆ అలవాటును కూడా పూర్తిగా అణిచివేశాం. రాబోయే ఐదు సంవత్సరాల్లో కేవలం అభివృద్ధి మీదనే మేము కాన్సన్ట్రేట్ చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మంచి మనసు చేసుకొని మంచి ప్రభుత్వాన్ని, మంచి అభ్యర్థుల్ని మీరు ఆలోచించి ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి మీరందరూ కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారిని, అసెంబ్లీకి నన్ను, పార్లమెంటుకి విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ జై జగన్.